సాతానుడు శోధిస్తాడు. ఎలా తెలుసా? పురుషునికైతే స్త్రీ రూపములో, స్త్రీకైతే పురుషుని రూపములో, ఒకవేళ ధనము రూపములో రావచ్చు, ఒకవేళ డబ్బు రూపములో రావచ్చు, ఒకవేళ స్త్రీ రూపములో రావచ్చు. మొట్టమొదటిగా మనల్ని శోధించేవారు ఎవరు తెలుసా అని సంగతి సాతాను. ఆమేన్, హల్లెలూయా. ఎవరు? సాతానుడు మనల్ని శోధిస్తాడు. ఎలా శోధిస్తాడో నేను చెప్తాను, జాగ్రత్త వినండి. ఆ ఎలా శోధిస్తాడో జాగ్రత్తగా వినండి. సాతానుడు ఎలా శోధిస్తాడు ఏమండి? గొప్ప గొప్ప వాళ్ళండి, గొప్ప గొప్ప వాళ్ళండి, ప్రార్థనా పరులండి, శక్తివంతులండి. ఆ చూడండి, దావీదు ఎలాంటి భక్తి పరుడు కదండి. ఆయన ఎలా శోధిస్తున్నాడో సాతాను మీకు చెప్తున్నాను. మొట్టమొదటిగా మనల్ని సాతానుడు శోధిస్తాడు. ఎందుకు శోధిస్తాడు తెలుసా నాన్న వెంకట్రావు నాన్న? ఇదిగో దేవుని మందిరానికి వెళ్లకుండా, దేవుని సన్నిధికి వెళ్లకుండా, దేవుని వాక్యం అర్థం కాకుండా, దేవుని యొక్క ఆశీర్వాదాలు రాకుండా నిన్ను బయటికి తీసుకెళ్ళిపోవాలని, నిన్ను పాడు చేయాలని, దేవుని మర్చిపోవాలని, దేవునికి దూరం అయిపోవాలని సైతానుడు శోధిస్తాడట. అలాగే దావీదు మేడ మీద ఎక్కి ఉన్నాడట, మిద్దె మీద ఎక్కి ఉన్నాడట. మిద్దె మీద ఎక్కి ఉంటే పైన బాత్రూములో ఒక సహోదరి బెత్షెబ అనేటువంటి సహోదరి స్నానం చేస్తుందట. అక్కడ చూశాడట. హల్లెలూయా. అలా సాతానుడు శోధిస్తాడు. ఇకపోతే బలాసురుడు ఉన్నాడు. ఎవడు తెలుసా? సంసోను, మహాపరాక్రమశాలి. ఆయన కూడా స్త్రీని చూసే ఇలా సాతానుడు మనల్ని శోధిస్తాడు ప్రియులారా. ఇకపోతే కదా ఎలా సాతాను శోధిస్తాడు తెలుసా? ఆకాన్ని ఎలా శోధించాడు తెలుసా? అదిగో సీనాయి పై వస్త్రాన్ని ఆశించేటట్లుగా మనల్ని సాతాను చూపిస్తాడు. అలా మనల్ని సాతాను శోధిస్తాడు. ఇకపోతే గెహాజీ మనకున్నాడు. గెహాజీ ఎలియవే ఎలిసా వెనకల తిరిగాడు. అద్భుతమైనటువంటి ప్రవక్త ఆయన. అలాంటి వెనక తిరిగినటువంటి వ్యక్తి ఏం చేశాడు తెలుసా? గెహాజీ డబ్బుని ఆశించాడు. సాతానుడు ఇలా మనల్ని శోధిస్తాడు ప్రియులారా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అర్థమై ఉండాలి మీకు. ఇలా సాతానుడు శోధిస్తాడు. ఒకవేళ స్త్రీలైతే పురుషుల్ని, పురుషుల్ని చూపించి, పురుషుల్ని అయితే స్త్రీలను చూపించి, ఇదిగో వాడు చూడు, ఇదిగో ఆమె చూడు, ఇదిగో పూలు పెట్టుకుంది, ఇదిగో చూడు ఆయన ఎలాంటి పెయింట్ వేసుకున్నాడు, ఎలాంటి జుత్తు అని చెప్పి సాతానుడు నిన్ను శోధిస్తాడు. హల్లెలూయా. అందుచేత నా ప్రియమైన దేవుని బిడ్డారా, ఒకవేళ తాగుడు నిన్ను చూపించవచ్చు, ఒకవేళ గొడవలు నిన్ను చూపించవచ్చు, ఒకవేళ నేను ఇదిగో అక్కడికి వెళ్ళి మోసం చేయించాడు. సాతానుడు ఇలా మనల్ని శోధిస్తాడు. అర్థం చేసుకోండి. ఒకవేళ నువ్వు పని చేస్తున్నావు, నమ్మకం కలిగి వస్తున్నావు, ఇంతవరకు దేవుని మందిరంలో ఏమి ఆ లోపము లేకుండా నీవు మందిరానికి వస్తున్నావు. కానీ సాతానుడు ఏం చేశాడు తెలుసా? నీ ముందర ఒక సహోదరిని, నీ ముందర ఒక స్త్రీని పెడతాడు. ఒకవేళ పురుషులకైతే స్త్రీలను, స్త్రీలకైతే పురుషుడిని పెడతాడు. మంచిగా చదవాలనుకుంటుంది మా సౌజన్య, నేను ఎంబీబీఎస్ చేయాలి, నేను డాక్టర్ అవ్వాలి, నేను నర్స్ అవ్వాలనుకుంటుంది. సాతానుడు శోధిస్తాడు. జాగ్రత్త గుర్తు చేసుకోండి. హల్లెలూయా. సాతానుడు శోధిస్తాడు. ఎలా తెలుసా? పురుషునికైతే స్త్రీ రూపములో, స్త్రీకైతే పురుషుని రూపములో, ఒకవేళ ధనము రూపంలో రావచ్చు, ఒకవేళ డబ్బు రూపంలో రావచ్చు, ఒకవేళ స్త్రీ రూపంలో రావచ్చు, ఒకవేళ గొడవల రూపంలో రావచ్చు, ఒకవేళ దొంగ రూపంలో రావచ్చు, ఒకవేళ కోపము రూపంలో రావచ్చు. సాతానుడు ఎలా శోధిస్తాడు? ఎందుకు తెలుసా? నీ జీవితాన్ని పతనం చేయాలి, నీ జీవితాన్ని నాశనం చేయాలి, నీ జీవితాన్ని ఆయన ఏం చేయాలా? పాడు చేయాలి. అందుకే సాతానుడు చూసారు ఎలాంటి పనంగలు వేసుకుంటాడు. హల్లెలూయా.